పైలా లారీ అసోసియేషన్ బోలే తో క్యా? లారీ అసోసియేషన్ అంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో సౌదీ భాష అనే వ్యక్తి మా చిన్నాయన నిర్మించిన లారీ అసోసియేషన్. కానీ లారీ అసోసియేషన్ కి ఇంతమంది ఎమ్మెల్యేలు ఎందుకు కబ్జాలు చేస్తున్నారు?
అవును,
లే, లే, లే. దీంట్లో ఒక ఏముంది సార్, లారీ ఓనర్స్ అంటూనే బనీను చెడ్డి చినిగి ఉంటది, టైర్లో ట్యూబ్ ఉండదు, లారీ ఉంటది, డీజిల్ ఉండదు.
చాలా తిప్పు
ఏం సార్, లారీ వీళ్ళ పేరు మీద ఉంటది, ఫైనాన్స్ మొత్తం వాని పేరు మీదే ఉంటది.
ఫైనాన్స్
సో వీళ్ళ జీవితాలు తిగలలు తిగలలు ఉన్నాయి, తేపలు తేపలు ఉన్నాయి.
పక్క.
కానీ మా చిన్నాన్న ఏం చేసింది అంటే దీనికి లారీ అసోసియేషన్ లో ఆదోనిలో ఏదైతే లారీ అసోసియేషన్ ఉందో బయట నుంచి లారీ వచ్చి ఈడ లోడ్ నింపితే ఒక ఐదు వందలు సుంకం ఇవ్వాలా అని పెట్టిండ సార్. ఆ ఐదు వందల సుంకము బ్యాంక్ లో పెట్టి వీళ్ళ జీవితాలు బాగుపడాలా అనే నీతి చేసినందుకు ఆ డబ్బులు వస్తాయని ప్రతి ఎమ్మెల్యే దీన్ని కబ్జా చేస్తున్నారు. ఈ రోజు మీరు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ వచ్చినారు కాబట్టి, ఎందుకంటే సార్కి సార్కి వంద హాస్పిటల్ ఉన్నాయి, ఆయన దగ్గర ఒక రెండు వేల మంది డాక్టర్స్ ఉన్నారు, రెండు వేల మంది, అంతమందికి ఉపాధి ఇస్తాడు కాబట్టి ఈయన ఈయన నీతి నిజాయితీతో మా ఆదోని బాగుపడాలా అని వచ్చినాడు. వస్తూనే పెద్ద బాంబు వేసి ఇచ్చినాడు, క్లబ్బులు పెట్టకూడదు, మట్కాలు ఆడిపించకూడదు అంటూనే నాలాంటి వాళ్ళు చాలా మంది చచ్చిపోయినా. ఇదేమో ఈ అమ్మ దినం మాకు యాభై లక్షల రూపాయలు వస్తుండే, భూమి పుట్టినప్పటి నుంచి ఇదే జరుగుతుండే, ఇది వద్దురా, ఇది యాడ్ నుంచి తెచ్చినారు, మిగతా షేర్ మిగతా ఏదో ఒకటి వేస్తాను. నేనేం చెప్తున్నాను సార్, ప్రెసిడెంట్ మీరే ఉండాలా, మీ అకౌంట్ లోనే బయట లారీలు ఏదైతే నింపుతారో, ఏదైతే కరెన్సీ వస్తుందో, రెవెన్యూ వస్తుందో, మా లారీ అసోసియేషన్ లారీ ఓనర్లు ముద్దు బిడ్డలకి అది ఫండ్స్ రావాలి కాబట్టి మీరు నీతి నిజాయితీతో మీ అకౌంట్ లో వచ్చిన తర్వాత వీళ్ళు ఏమన్నా లారీ బాగలేదనో లేకుంటే ఏదో వాళ్ళ ఆర్థిక సాయం అన్నో వాళ్ళ ఫ్యామిలీకి చెందాల, నంబర్ వన్. ఏం సార్, ఇదే వేరే అకౌంట్ లో పోతే డైలీ ఒక ఆయన కలెక్షన్ చేస్తాడు, తీసుకుపోయి ప్రెసిడెంట్ ఎమ్మెల్యే చేతికి ఇస్తాడు. ఇదే జరిగింది, అది ఇది సత్యం. ఇది ఏమన్నా ఇది నా మనసులో ఉండే మాట ఓపెన్ చెప్తున్నాను. మీరే ఉండి మీ అకౌంట్ లో డబ్బులు పోయి మీరు వీళ్ళ జీ- జీవితాలకి ఒక మంచిగా ఏర్పడితే గిన వీళ్ళ ఇంట్లో మక్కా మదీనా వెంకటేశ్వర స్వామి పక్కన మీ ఫోటో ఉంటుందని.
కమిషనరు.
మీ లారీ ఓనర్లకు సంబంధించిన ఏ సమస్య వచ్చినా నేను తీర్చడానికి సిద్ధంగా ఉన్నాను, సరేనా? మీకు ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర నుంచి, ఆర్టీఓల దగ్గర నుంచి, ఇంకోటి దగ్గర నుంచి ఇంకోటి దగ్గర నుంచి ఏ సమస్య వచ్చినా ఎప్పుడైనా వచ్చి నన్ను కలవచ్చు, ఏం ఇబ్బంది ఏమి లేదు, సరేనా? మీరు లారీలన్నీ బ్రహ్మాండంగా చేసుకుని బాగా సంపాదించుకుని మీరు మీ కుటుంబాలు సంతోషంగా ఉండాలి, అర్థమైందా?
మీరెంత ముఖ్యమో నాకు వ్యాపారస్తులు కూడా అంతే ముఖ్యం. మీరు తప్పు చేయొద్దు, వ్యాపారస్తులు తప్పు చేయొద్దు. మీరు ఈ ఊర్లో ఎవ్వరికీ కూడా మామూళ్ళు ఇవ్వాల్సిన పని లేదు. నేను మామూళ్ళు తీసుకోను. అర్థమైందా? ఎవరికి మీరు ఈ ఊర్లో మామూళ్ళు ఇవ్వాల్సిన పని లేదు. ఎవడు మీ మీద దౌర్జన్యానికి రాడు, గూండాగిరి చెయ్యడు, డబ్బులు అడగడు. ఇంక మీకేం కష్టం అని చెప్పండి. నా వైపు నుంచి ఏమి కష్టం లేదు.
మంచి మాట చెప్తున్నారు.
అర్థమైనా?
మీరు చెప్పారు.
ఎవడైనా సరే మీ మీద దౌర్జన్యానికి వస్తే, మీ మీద ఎవడన్నా గూండాగిరి చేస్తే, మిమ్మల్ని ఎవడన్నా మామూలు అడిగితే నా దగ్గరికి రండి, తోలు తీసేస్తాను ఎవరికైనా సరే. మనం అందరూ కూడా ఊరిని బాగు చేసుకోవాలి. మీరందరూ నాకు ఓటు ఎందుకు వేశారు? మార్పు కోసం ఓటేశారు, అవునా? సో మార్పును తీసుకురావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ చేతులు ఎత్తి వేడుకుంటాను. అయ్యా, ఇప్పటిదాకా రాజకీయం అట్లా ఉంది కదా, మేము అట్లాగే చేస్తామంటే నాకొద్దు. మీరు కూడా మారుతాను, మీరు కూడా మార్పు కావాలంటే నేను కరెక్ట్ పర్సన్. అట్లా కాదు, మేము అట్లా రాజకీయమే చేస్తాం, మాకు గూండాగిరి అంటే ఇష్టం, గొడవలంటే ఇష్టం, మేము ఎవరినంటే వాళ్ళు వేధిస్తాం, మా కమిషన్లు కావాలి, మేము మామూలు కావాలి, అర్ధరాత్రి రాత్రి రాత్రి కోట్లు సంపాదించాలంటే నేను సరైన పర్సన్ కాదు. ఏమా మీ నేను ఎమ్మెల్యే అయింది మీ కష్టాలు తీర్చడానికే. ఏమా మీ మీద జులుం చేయడానికి కాదు, మీ మీద అజమాయిషీ చేయడానికి కాదు, నాకేదో పదవులు కావాలని కాదు. నాకు నేను అనుభవించిన పదవుల్లో ఎమ్మెల్యే పదవి అన్నిటికంటే చిన్నది. ఏమబ్బా, అయినా కూడా ఎందుకు ఒప్పుకోవాలని ఇక్కడికి వచ్చినాను? మీకు అందరికీ సేవ చేద్దామనే ఏకైక కారణంతో వచ్చినాను. ఈ ఊరిని బాగు చేద్దామని వచ్చినాను. రాత్రి పగలు కష్టపడతా ఉన్నానా లేదా చెప్పండి మీరంతా?
అసలు
ఒక్క గంట పడుకోకుండా ఈ ఊరి కోసం ఏడాడు పోయి ఎవరెవరన్నా కలుస్తా ఉన్నా.
చూస్తున్నా.
ఎవరన్నా ఇంతకుముందు ఇలా చేశారా? నేను ఎందుకు చేస్తా ఉన్నా? ఆలోచన చేయండి ఒకసారి. చేసేది మీకోసమే కదా, నా కోసమా?
మీడియాలో చూస్తున్నాం సార్.
మీరంతా మీ కుటుంబాలతో ఉన్నారు. నా భార్య బిడ్డలను అక్కడ వ్యాపారంలో వదిలిపెట్టి ఎక్కడో ఉంటే నేను ఇక్కడికి వచ్చి రాత్రి పగలు కష్టపడతా ఉన్నా.
పడుతున్నారు.
సరైన టయానికి తిండి లేదు, సరైన సరైన నిద్ర లేదు. ఒక్కొక్క ఆఫీసర్ని కలవాలంటే ఎంత ఇబ్బంది ఉంటది.
అవును.
ఇవన్నీ ఎవరి కోసం చేస్తా ఉన్నా?
అందుకోసం అన్న ఆధునిక.
మీకోసం, ఈ ఊరి కోసం చేస్తా. అర్థం చేసుకోవాలి. మీరందరూ కూడా నన్ను చేతులెత్తి దీవించాలి. అంతకు మించి నేను ఏమీ కోరను మీ దగ్గర నుంచి. ఒక్కసారి నన్ను దీవించండి అంతే తప్ప నేను పని చేయడానికి, ఎక్స్ట్రా పని చేయడానికి అంతే. దీవించండి అంటే జేబులో డబ్బులు తీసుకొచ్చి అది నా జీవితంలో నేను ఎవరి డబ్బులు ఒక రూపాయి ముట్టుకోను. నా కష్టార్జితమే నాకు సరిపోతుంది. ఎవరిని వేధించను. ఇది ప్రజలకు కూడా చెప్పండి పోయి.
ఓకేనా? ఓకే.
నా పేరు చెప్పి ఎవడన్నా మామూలు వసూలు చేస్తే, నా పేరు చెప్పి ఎవడన్నా గూండాగిరి చేస్తే, నా పేరు చెప్పుకొని నేను గవర్నమెంట్ లో ఉన్నాను కదా జనాల్ని పీల్చుకు తింటాను, నువ్వు లా
దగ్గర పోయే వరకు ఎవరి దగ్గర కట్టి లేకుండా ముగ్గురు నలుగురు వచ్చి మీటింగ్ చేస్తే యాక్చువల్లో వాళ్ళు ఫ్లోర్లో ఉన్న వాళ్ళు పిలుచుకున్నట్టున్నారు.
ఓకే
అది ఎట్లా వస్తారని మేము ఇది చేస్తే వాళ్ళు మాకు లోపల నేర్పించి ఇది చేస్తున్నారు.
అన్నా,
మేము ఇరవై సంవత్సరం నుంచి వాళ్ళ దగ్గర ఉండి చూస్తున్నాము.
దయచేసి ఒకటి గుర్తుపెట్టుకోండి అన్న, మీరంతా కూడా లారీ ఓనర్లు, ఎంతో కష్టపడి లోన్లు తెచ్చుకొని నానా బాధలు పడి ఆ లారీలు నడుపుతా ఉంటారు. లారీ నడిపే కష్టం నాకు తెలుసు, చాలా ఇబ్బంది పడతా ఉంటారు. ఏదో ఆ లారీ మీద ఆధారపడి మీ కుటుంబాలన్నీ బతుకుతా ఉన్నాయి. మీరందరూ బాగుండాల, మీరందరూ బాగుండాలా, మీ కుటుంబాలన్నీ బాగుండడానికి నేను ఎమ్మెల్యే అయినా. రెండవది, మీకు అందరికీ అర్థం కావాల్సింది ఏంటంటే, ఇంతకుముందు ఎమ్మెల్యేలు అయ్యుండొచ్చు, ఇంతకుముందు రాజకీయ నాయకులు కానీ ఇంకెవరన్నా వస్తే లారీ ఓనర్ అసోసియేషన్ లోకి వస్తే డబ్బులు వస్తాయి, లారీ అసోసియేషన్ లోకి వెళ్తే అది నాకు ఇంకేదో మామూలు తెచ్చిస్తారు, లారీ అసోసియేషన్కి వెళ్తే ఇంకేదో చేస్తారు అని డబ్బులు ఎక్స్పెక్ట్ చేసి చేస్తున్నారు.
అదే అదే.
నేను అత్యంత నిజాయితీ పరుణ్ణి.
దానికోసం మీ కాడ వచ్చినాం, మీ కాడ వచ్చినాం.
నేను ఈరోజు చెప్తా ఉన్నాను, మీ అందరి సమక్షంలో చెప్తా ఉన్నా, నేను ఎవరి దగ్గర ఒక్క రూపాయి తీసుకోను. అర్థమైందా? ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా ఆశించను. నాకు మీరు బాగుండాలా, వ్యాపారస్తులు బాగుండాలి. నాకు మీరు ముఖ్యమే, వ్యాపారస్తుల కుటుంబాలు కూడా ముఖ్యమే. అంతేనా?
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును.
ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.